హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే చేపల కూర చేస్తానండి. అది కూడా ఎప్పుడు చేసేలాగా కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ముందుగా చేప ముక్కలు అయితే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. దానిలోకి అన్నీ మసాలాస్ అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకొని దానిలో కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు వేసి మంచిగా వేయించుకోవాలండి, మాడిపోకుండా. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా మంచిగా వేయించుకున్న వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. దానిలోకి కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం కారం వేసి ఇలా పొడి అయితే పట్టుకోవాలండి, మసాలా పొడి. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ వేసి అది కాస్త వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొన్ని టమాటాలు వేసి కొంచెం సేపు మగ్గించుకోవాలి. కలుపుకుంటూ ఇలా కొద్దిసేపు మగ్గించుకున్న వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని అది కాస్త చల్లారిన తర్వాత వేడి మిక్సీ పెట్టుకోవాలండి. ఇప్పుడు సేమ్ కడాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని అది కాస్త వేడైన తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న ఆనియన్, టమాటా పేస్ట్ వేసి ఆయిల్లో మంచిగా వేయించుకోవాలండి. దానిలోనే కొన్ని పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి అదంతా పచ్చి వాసన అంతా పోయేలాగా కొద్దిసేపు వేయించుకోవాలి. అది కాస్త వేగిన తర్వాత మన కర్రీకి సరిపడగా కారం వేసుకోవాలి. అలాగే ముందు మనం చేప ముక్కలు కలిపెట్టినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి, అందుకే దీనిలో కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది. వేసుకుని అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసి మంచిగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా కలిపేయకండి. కలుపుకొని కొద్దిసేపు ఉడికించిన తర్వాత ఒకసారి తీసి మూత మంచిగా కలుపుకోవాలి.
నాకైతే చేప ముక్కలు ఏమీ ఇరిగిపోలేదండి, మంచిగానే ఉన్నాయి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోవాలండి. చింతపండు పులుసు వేసుకొని దానిలోకి మనకి సరిపడినన్ని వాటర్ కూడా వేసి ఇంక ఇప్పుడైతే గరిటె పెట్టి ఏం తిప్పకూడదండి. ఇంకా మామూలు కడాయిని కొంచెం కుదుపుకొని లిడ్ పెట్టి కొద్దిసేపు అయితే ఈ ఫిష్ అంతా దగ్గరికి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉప్పు అయితే చెక్ చేసుకోవాలండి. నాకైతే ఉప్పు అయితే సరిపోలేదు, ఎందుకంటే ఇప్పుడు అయితే వేసుకుంటే ఆ ఉప్పు అదంతా కూడా కలుస్తుందండి, తర్వాత మళ్ళీ మనం కలుపుకోవడానికి కుదరదు. నాకైతే తక్కువ అయింది. నేనైతే వేసి ఒకసారి అంతా కూడా మంచిగా కలిపి లిడ్ పెట్టి మరి కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఇలా కొంచెం దగ్గరికి పడిన తర్వాత మనం ముందుగా మసాలా పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా పొడి అంతా కూడా వేసి అంతా కూడా మంచిగా ఒకసారి కలుపుకొని మళ్ళీ లిడ్ పెట్టి దగ్గరికి పడేంత వరకు ఉడికించుకోవాలండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, సో అందుకని నేనైతే కరివేపాకు వేసుకున్నాను. ఇలా మంచిగా ఉడికించుకోవాలి అంతేనండి. దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుంటే చేపల కూర అయితే చాలా బాగుందండి. నేను ఎక్కువ శాతం కలిపి పెట్టి వండుకుంటాం మేము, మాకు ఎక్కువ అలానే ఇష్టం. ఇలా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇలా అయితే ఒకసారి ట్రై చేశానండి. టేస్ట్ బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.